Praise the Lord. nijamainaswaram May 12, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశ్యములు సఫలమగును. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశ్యములు సఫలమగును. ప్రియమైన దేవుని సంగమా, మనకు అనేక పనుల భారం ఉండొచ్చు, అనేక శ్రమలు ఉండొచ్చు, అనేక ఇబ్బందులు ఉండొచ్చు, ఈ లోకానుసారమైన అనేక భారాలు మన మీద ఉండొచ్చు. అలాగే ప్రతి ఒక్క కోరిక కూడా ఆయన సిద్ధింపజేస్తానని చెప్తున్నాడు. మనకి అనేక ఉద్దేశాలు ఉంటాయి, కోరికలు ఉంటాయి, మనం అది నెరవేర్చుకోలేకపోతున్నాం. కానీ ఎందు నిమిత్తం అంటే మనము ప్రభు యొద్దకు వచ్చి ఆయన సహాయము మనము కోరట్లేదు. మన సొంత నిర్ణయాల మీద మనం ఆధారపడడం వలన దేవుని మహిమ మనం పొందుకోలేకపోతున్నాము. మనం సొంతంగా ఏదైనా నేను చేయగలను, నా సామర్థ్యం చూసుకొని నేను అతిశయపడకూడదు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ప్రతి ఒక్కటి దేవుడు సాధ్యం చేస్తాడని నమ్మి విశ్వసించి ఆయన యొద్దకు వచ్చి అడిగిన ప్రతి ఒక్కటి ఆయన దయచేయడానికి సిద్ధముగా ఉన్నాడు. నీ పనుల భారమంతా ఆయన తీసుకొని నీకు విశ్రాంతి కలుగజేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నీ ఉద్దేశాలు, నీ కోరికలు ప్రతి ఒక్కటి ఆయన సఫలపరుస్తానని సెలవిస్తున్నారు. కనుక ప్రియమైన దేవుని సంగమా, మనము మన సొంత ఆలోచనలు, మన సొంత నిర్ణయాల మీద కాకుండా దేవుడిచ్చే జ్ఞానంతో, దేవుడిచ్చే ఆలోచనతో ఆయనకి మొదటి స్థానం ఇచ్చి ఆయనకు ప్రతి విషయంలో స్థానం ఇస్తే మన జీవితంలో గొప్ప అద్భుతాలు మనము చూస్తాము. కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.